వాళ్ళ ఆదాయం సమకూర్చుకొని మన అక్కడ అంతా కూడా దాన్ని అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి వాళ్ళతో కూడా ఈరోజు ఈ కౌన్సిల్ మీటింగ్లో తీర్మానం చేసి వాళ్ళకు కూడా అగ్రిమెంట్ ఎంటర్ అవుతున్నాము. ఆల్రెడీ తెలంగాణలో నూట నలభై రెండు కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఉన్నాయి. దానికి తోడు పదమూడు కార్పొరేషన్లు ఉన్నాయి మన తెలంగాణలో. పదమూడుట్ల నంబర్ వన్ కార్పొరేషన్ అంటే మన పీర్జాదిగూడ కార్పొరేషన్. ఎందుకంటే తడి చెత్త, పొడి చెత్తలు కానీ, గ్రేవ్ యార్డ్లు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, హిందువులు కానీ కంబైన్డ్ ఒకటే చోట తెలంగాణలో గ్రేవ్ యార్డ్ ఉందంటే అది మన పీర్జాదిగూడలో. దానికి తోడు వెజ్ నాన్ వెజ్ మార్కెట్లు కానీ, మంచి వాటర్ రిజర్వాయర్లు కానీ, సఫిషియెంట్గా వాటర్ కానీ, ప్రజలకు అన్ని రోడ్లు కూడా కంప్లీట్ చేసి అన్ని రకాలు కూడా ఇరవై ఆరుకు ఇరవై ఆరు మంది బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు ఉండి పర్ఫెక్ట్గా ప్రజలకు తాగునీరు కానీ, కరెంటు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, తడి చెత్త పొడి చెత్తలు కానీ ప్రజలకు కావాల్సినవి నాలుగే నాలుగు ఐదు. ఒకటి వాళ్లకు రోడ్లు మంచిగా ఉండాలి, రెండు వాటర్ సరిగా రావాలి, మూడు కరెంటు సరిగా ఉండాలి, నాలుగు డ్రైనేజ్ వ్యవస్థ పటిష్టంగా ఉండాలి, ఐదు పరిశుభ్రంగా ఉండాలి. ఇవి ఉంటే వాళ్ళు వాళ్ళ ప్రజ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఇవన్నీ కూడా ఇక్కడ కేటాయించడము, ఇక్కడ జరగడము, ఈ అభివృద్ధి జరగడము అది పీర్జాదిగూడ మున్సిపాలిటీలో. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, నా మేడ్చల్ నియోజకవర్గంలో ఏడు మున్సిపాలిటీలు ఉన్నాయి, మూడు కార్పొరేషన్లు ఉన్నాయి. మూడు కార్పొరేషన్లలో కూడా పర్ఫెక్ట్గా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. జవహర్ నగర్ కానీ, బోడుప్పల్ కానీ, కానీ అన్ని రకాల అభివృద్ధి చెందిందంటే పీర్జాదిగూడ. అదే మాదిరిగా ఏడు మున్సిపాలిటీలో కూడా ఏ స్వచ్ఛ సర్వేక్షణ అవార్డు కానీ, మన హరితహారంలో కానీ ఏ అవార్డు వచ్చినా దేశంలో రాష్ట్రంలో నాలుగు అవార్డులు వస్తే అది మేడ్చల్ నియోజకవర్గానికి గ్యారంటీగా ఏదో ఒక మున్సిపాలిటీకి వస్తుంది. ఇదంతా కూడా మా మేయర్లు, మా కార్పొరేటర్లు, మా చైర్మన్లు, మా కౌన్సిలర్లు, మా వైస్ చైర్మన్లు, మా కోఆప్షన్ మెంబర్లు చేసిన ఘనత. నాలుగు సంవత్సరాల సంది మేము చూస్తున్నాం వాళ్ళకు మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు ఏర్పాటై బ్రహ్మాండంగా పర్ఫెక్ట్గా అన్ని రకాల కూడా మా మున్సిపల్ శాఖ మంత్రి మాజీ కేటీఆర్ గారు అన్ని రకాలు కూడా మాకు సహకరించి చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి చేసిండ్రు. ఇప్పుడు వాళ్ళు వచ్చినాక కొన్ని డబ్బులు శాంక్షన్ చేసినవి ఉన్నాయి, కొన్ని జీవోలు ఇచ్చినవి ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ మేము అది చేయము, బంద్ చేస్తాము, ఇది చేస్తామన్నారు. అది పద్ధతి కాదు కదా. గవర్నమెంట్ మారింది, మారితే ప్రజలకు ఇచ్చిన హామీలు కానీ, ఇప్పుడు సపోజ్ దళిత బంధు పోయిన ప్రభుత్వం ఇస్తా అని చెప్పింది, కొందరికి లెటర్లు కూడా ఇచ్చింది, కొందరికి బ్యాంకులలో కూడా వేసింది, కొందరికేమో వంద వంద నియోజకవర్గానికి మొదలే ఇచ్చింది. కంటిన్యూ ప్రాసెస్ కదా, ఏ గవర్నమెంట్ వచ్చినా దాన్ని నిలిపేస్తామంటున్నారు. ఇదేం పద్ధతి ఇది? దళిత బంధు నింపే దళితులను ధనవంతులు చేయాలి, దళితులను గొప్పలను చేయాలని మంచి స్కీమ్ తీసుకొస్తే దాన్ని నిలిపేస్తామంటారు. మీరు ఏదో పన్నెండు పన్నెండు లక్షలు ఏదో ఇస్తామంటున్నారు కదా, దాని రూపంలో అవన్నీ ఇయ్యండి ఇచ్చిన వాళ్ళకు. అదే మాదిరిగా గృహలక్ష్మి, గృహలక్ష్మి మేము లెటర్లు ఇచ్చిన మూడే, ఒక్కొక్క నియోజకవర్గాన్ని మూడేసి వేల మందికి ప్రతి ఒక్కరిని కూడా ఇన్స్పెక్షన్ చేసి, ఆర్ఐలు ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళందరికీ కూడా ఎవరికైతే ఇండ్లు కూలిపోయే పరిస్థితులు ఉన్నాయో, ఎవరికైతే ఇండ్లు లేవో, పాత ఇండ్లు ఉన్నాయో, డెబ్బై యాభై సంవత్సరాల కింద ఉన్నాయో వాళ్ళకే మేము గృహలక్ష్మి శాంక్షన్ చేసినాం. కావాలంటే మీరు కూడా వెరిఫై చేయండి, మేమేమైనా తప్పు చేస్తే. మీరు ఐదు లక్షలు ఇస్తామంటున్నారు కదా గృహలక్ష్మి కింద, మీరు అదే మూడు లక్షల బదులు ఐదు లక్షలు ఇవ్వండి. కానీ మేము ఇచ్చినవి ఇయ్యమంటే వాళ్ళు కూడా పేద ప్రజలే, మేమేం మా మేమేం మా సొంత మనుషులకేమి ఇచ్చుకోలేదు. అందరు వెరిఫై చేసే పేద ప్రజలకే ఆ లిస్ట్ ఆండే ఉంది, వాళ్ళని కూడా వెరిఫై చేసి వాళ్ళందరికీ కూడా గృహలక్ష్మి కింద ఐదు లక్షల రూపాయలు మేము మూడు లక్షలు ఇస్తే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తున్నారు కాబట్టి ఐదు లక్షలు ఇవ్వాలని కూడా మేము మనవి చేస్తున్నాం కొత్త ప్రభుత్వానికి. ఇట్లా రకరకాలు మేము బీసీ బంద్ ఇచ్చినాం, వాళ్ళు బంద్ చేసిండ్రు. అట్లా ముస్లిం బంద్ ఇచ్చినాం, వాళ్ళు బంద్ చేసిండ్రు. అట్లా మేము రకరకాలు, అది పద్ధతి కాదు, రొటీన్ గవర్నమెంట్. మీరు ఇంకా కొత్త స్కీములు తీసుకురండి. మీరు ఆరు గ్యారంటీలను ఇప్పుడు పెట్టిర్రు, చాలా సంతోషం. ప్రజలు కూడా దాన్ని నమ్మే మీకు ఓట్లు వేసిండ్రు, చాలా సంతోషం ఆరు గ్యారంటీలు. కానీ ఆరు గ్యారంటీలల్లా మీరు అప్లికేషన్ ఫామ్ ఇస్తే దాంట్లో ఎవరికి ఏం అర్థమైతలేదు, చాలామందికి డౌట్ వస్తుంది. అందులో బ్యాంక్ ఖాతా నంబర్ అడగలే. ఇంకోటి, పదేళ్ల సంది ఒక రేషన్ కార్డు ఉందనుకో వాళ్ళకు పాతది, ఇప్పుడు ఈ కొత్త దాంట్లో నింపితే అది పోతుందేమో అని డౌట్ వస్తున్నది, రకరకాల అనుమానాలు వస్తున్నాయి. వీళ్ళు ఇస్తారా లేక ఉన్న రేషన్ కార్డు పొడగొడతారా అనే పేద ప్రజలకు అనేక రకంగా దాంట్లో క్లారిటీ లేదు, అనుమానాలు వస్తున్నాయి. డిస్కషన్ కూడా వచ్చింది. ఆ డిస్కషనే నేను మీ పత్రికల ముంగట మేము కూడా నేను మాట్లాడుతున్నా. దానికి కూడా క్లారిటీ ఇవ్వండి. రియల్గా ఎవరు పేదోళ్ళు ఉన్నారు, ఎవరికి వైట్ కార్డు ఉంది, ఎవరు ఆరు గ్యారంటీలు ఎవరికి ఎలిజిబిలిటీ మీరు చెప్తున్నారు. ఎవరికైతే ఆరు గ్యారంటీలు వస్తాయో ఆ ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే వస్తుందని చెప్తున్నారు. వైట్ కార్డు అది బాగానే ఉంది, కానీ అది తొందరగా ప్రాసెస్ చేయండి. ఇంకెప్పుడు చేస్తారు అది? ఇప్పటికే వంద రోజులు అన్నారు, సరే వంద రోజులు అవుతుంది, వస్తూనే ఉంది.
వీడికి ముప్పై ముప్పై రెండు రోజులు అయిపోయింది, ఇంకా డెబ్బై అరవై రోజులు ఉంది. చే దానికి గ్యారెంటీ ఎట్లా చేస్తారు, ఏ రకంగా డబ్బు దానికి కేటాయిస్తారు, ఎట్లా బడ్జెట్ కేటాయిస్తారు, ఎక్కడికి అది కొద్దిగా క్లారిటీ ఇస్తే అందరికి కూడా నమ్మకం వస్తుంది. ఇట్లా రకరకాలుగా అన్నీ చేసి ఏదో అతుకుల బొంత లెక్క చేసి ఆడికి ఆడికి చెప్పి ప్రజలకు ఏదో చెప్పి ఆరు గ్యారంటీలని చేయకపోతే కూడా ప్రజలు ఊరుకోరు. తప్పకుండా ఇవన్నీ చెయ్యాలి, మీరు చేయవలసిందే, మాట ఇచ్చిర్రు, మీరు ఎట్లా చేస్తే కూడా ఎట్లా చేస్తారో కూడా చెప్పవలసిందే అని కూడా మనవి చేస్తున్నా. ఇప్పుడు మేము ఏమైనా మా మేడ్చల్ల ప్రజలందరూ కూడా మళ్ళా రెండోసారి నన్ను గెలిపించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. తప్పకుండా అన్ని మున్సిపాలిటీలు అద్భుతంగా తీరుస్తాం, చేస్తున్నాం, ఇంకా బాగా చేస్తాం. ప్రతి గ్రామాలలో కూడా ఇప్పుడు అరవై గ్రామాలు ఉన్నాయి నాకు, అరవై గ్రామాలలో కూడా రోడ్డు లేని గ్రామం చేసిన, నూట ఇరవై గుళ్ళు కట్టించిన ప్రజలకు కూడా ధన్యవాదాలు. మళ్ళీ అదే రకంగా నన్ను గెలిపించిండ్రు.